Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోస్టల్ జీడిఎస్కి సంబంధించి ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక పోస్టల్ జీడిఎస్కి సంబంధించి సెకండ్ లిస్ట్ యొక్క కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి చాలామంది అయితే మనల్ని అయితే అడగడం అయితే జరిగింది. సో దాని గురించి మనమైతే కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ అదేవిధంగా సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనమైతే కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. So postal G D S first merit list యొక్క కట్ ఆఫ్ గురించి మనం చూసుకుంటే కనుక మన తెలుగు స్టేట్లో ఎంత ఉంది, నైంటీ ఫైవ్ టు హండ్రెడ్, ఎక్కడో అక్కడ నైంటీ టూ నైంటీ త్రీ అలా రావడమే జరిగింది. సో మరి సెకండ్ లిస్ట్లో కూడా అలాగే ఉంటాయంటే హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటాయి. ఇంకా కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. నైంటీ ఫైవ్ టు హండ్రెడ్ ఉన్న వారికి మాత్రమే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ అదేవిధంగా వేరే స్టేట్ల గురించి మనం మాట్లాడుకుంటే కనుక వేరే స్టేట్లో వచ్చేసి కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. నార్త్ ఈస్ట్లో ఎస్పెషల్గా నేను మన ఫస్ట్ మెరిట్ లిస్ట్ అప్లికేషన్స్ టైంలో కూడా అయితే నేను చెప్పాను, పెట్టుకునేవారు వేరే దగ్గరికి వెళ్ళి వర్క్ చేసుకోవాలని, అలా చేసేవారు తప్పకుండా నార్త్ ఈస్ట్లో అప్లై చేసుకుని అని చెప్పడమే జరిగింది. అప్పుడు ఫస్ట్ లిస్ట్లో కూడా సెవెంటీ ఎబో ఉన్న వారికి, ఎయిటీ ఎబో ఉన్న వారికి అయితే నార్త్ ఈస్ట్లో నేమ్స్ అనేవి రావడమే జరిగింది. కొందరికి సిక్స్టీ ఫిఫ్టీ ఉన్న ఓబీసీ క్యాండిడేట్స్ కూడా వచ్చింది. దాని గురించి మనం ప్రూఫ్ కూడా విత్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు దాంట్లో నార్త్ ఈస్ట్లో, బీహార్ స్టేట్లో, కొన్ని స్టేట్లలో అయితే ఇప్పుడు సెకండ్ లిస్ట్లో కూడా ఎయిటీ ఎబో ఉన్న వారికి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మరి సెకండ్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందని చెప్తే కనుక తప్పకుండా ఈ month twenty five, twenty six, twenty seven ఒక వన్ డే అటు ఇటు తప్పకుండా నోటిఫికేషన్ సారీ తప్పకుండా సెకండ్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. రి లిస్ట్ అనేది తప్పకుండా ఈవినింగ్ టైంలోనే రిలీజ్ చేస్తారు కాబట్టి తప్పకుండా ఈవినింగ్ టైంలో అయితే చెక్ చేసుకోండి. ఆ త్రీ డేస్లో తప్పకుండా డైలీ ఒకసారి అయినా సరే ఈ వెబ్సైట్ని అయితే విజిట్ అయితే చేయండి గైస్. యా, వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియో.